పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం పట్టణం 30 వార్డులో సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమం చేపట్టిన పార్వతీపురం శాసనసభ్యులు బోనేల విజయచంద్ర ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరమాంజనేయ స్వామి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించిన మంత్రి బాల వీరమాంజనేయ స్వామి. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
లేదా ఈ ముఖ్యలే పాంప్లెట్. అమ్మా, ఇప్పుడు నీ పేరు ఉంది. ఈ నెలలోనే నీ డబ్బులు నీకు ఇవ్వడం జరుగుతుంది. నేనే వచ్చి ఇస్తాను. నేనే వచ్చి మీ ఊర్లో మూడు ఉన్నాయి, ఈ వీధిలో మూడు నేనే ఇస్తాను. గంగరాజు నేను అందరు కలిసి వచ్చి ఇస్తాను. ఓకేనా? 1వ తారీఖు ఇస్తాను. మూడు సిలిండర్లు వచ్చినాయా? సబ్సిడీలు పడ్డాయా? గ్యాస్ డబ్బులు వచ్చాయా? స్కూల్ పిల్లలు ఎంతమంది ఉన్నారు మన దగ్గర? ముగ్గురికి తల్లికి వందనం పడిందా లేదా?
కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు విజయచంద్ర గారితో కలిసి పాల్గొనడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో మా ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల సాధించిన ప్రగతి గురించి ఇంటింటికి తీసుకెళ్లి చెప్పడం జరుగుతూ ఉంది. కేంద్రంలోని బీజేపీలోని మోడీ గారి ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ సహకారంతో ఒక సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి పరిపాలనా దక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎనలేని అభివృద్ధిని, సంక్షేమాన్ని చూపిస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు ఏదైతే చెప్పామో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని 4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు పెంచి భారతదేశంలోనే అత్యధిక మొత్తంలో పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రంగా 2,300 కోట్లు ప్రతి నెల ఇస్తున్నటువంటి రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. గత ముఖ్యమంత్రి ఈ పెన్షన్లు 1000 పెంచడానికి ఆపసోపాలు పడి 5 ఏళ్ళు కష్టపడితే ఎన్నికల ముందు నుంచే మనం పెంచిన పెన్షన్లు ఇచ్చినటువంటి విషయాన్ని ప్రజలు ఈరోజు చెప్తా ఉన్నారు. దీపం 2 పథకం కింద సంవత్సరానికి 3 సిలిండర్ ఇస్తుంటే సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. ఇందులో చాలామందికి మొదటి సిలిండర్ వచ్చింది, కొద్దిమందికి రెండో సిలిండర్ కూడా రావడం చాలా సంతోషంగా ఇచ్చింది. తల్లికి వందనం పథకం ద్వారా చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది కూడా తల్లికి వందనం అందించాం. చాలామంది తల్లులు ఇది చాలా సంతోషకరంగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఇద్దరికి ఇస్తామని 13,000 ఇస్తే ఈరోజు ముగ్గురికి, ఇద్దరికి 26,000, 39,000, 52,000, 65,000 వచ్చినటువంటి వ్యక్తులు ఈరోజు కనిపిస్తూ ఉన్నారు. విద్యకి మేము ఎక్కడ రాజీ పడకుండా ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఈ నెలలోనే మనందరం కూడా వాళ్ళకి ఈ పొలం ఉన్నటువంటి ప్రతి రైతుకి 20,000 ఇస్తున్నాం. దానిలో మొదటి 7,000 రూపాయలు ఈ నెలలో జమ చేయబోతున్నాం. ఉచిత బస్సు కూడా ఆగస్టు 15 నుంచి ఇవ్వబోతా ఉన్నాం. రాష్ట్రాన్ని 10 లక్షల కోట్ల అప్పుల్లో కూర్చుతే అప్పులు తీర్చుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ సంక్షేమాన్ని అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం మా తెలుగు ఎన్డీఏ ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలనా దక్షత, సమర్థత దీనికి ఉపయోగపడింది. చెప్పిన హామీల ప్రకారం అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి ద్వారా 16,000 ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. అదే కానిస్టేబుల్స్ కూడా 6,000 కానిస్టేబుల్స్ భర్తీ చేయడం జరుగుతూ ఉన్నాయి. ఇంతేకాకుండా ట్రైబల్ వెల్ఫేర్లో ఎనలేని అభివృద్ధి, రోడ్డు లేని ప్రాంతాలకు రోడ్డు ఇస్తున్నాం. సాంఘిక సంక్షేమ శాఖ, అదేవిధంగా గిరిజన సంక్షేమ శాఖ, బీసీ వెల్ఫేర్ శాఖల్లో మనం పిల్లలకు కావాల్సినటువంటి సౌకర్యాలు ఇస్తున్నాం. మనం మంచి నాణ్యమైన భోజనాన్ని ఇస్తున్నాం, నాణ్యమైన బియ్యాన్ని ఇస్తున్నాం. మధ్యాహ్న భోజనానికి కూడా నాణ్యమైన బియ్యం సరఫరా చేస్తున్నాం. ఇది మా యొక్క ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని తెలియజేసుకుంటూ ఎన్నడూ లేని విధంగా హాస్టల్స్ రిపేర్ చేస్తూ ఉన్నాం, మంచి భోజనాలు ఇస్తున్నాం. యూనిఫామ్ కూడా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ ద్వారా మంచి యూనిఫామ్, బ్యాగ్స్, షూస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక చరిత్రకారంగా మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టి మనం అందరినీ కూడా ఈ రోజున పిల్లలకు కావాల్సినటువంటి చదువులు వాళ్ళు ఎలా చదువుతున్నారని కూడా తెలియజేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ పార్వతీపురంలో మంచినీళ్ళ సమస్య ఉంది. త్వరలోనే ఈ సమస్యని పరిష్కారం చేస్తామని కూడా నేను తెలియజేస్తున్నాం. గ్రామంలో అంతర్గతంగా ఉన్నటువంటి రోడ్లను కూడా, కాలువలు కూడా అడుగుతూ ఉన్నారు. అవి కూడా మేము.
పూర్తి చేస్తాం. ఇంకా విషయం ఏంటంటే టిడ్కో ఇళ్ళు ఆ రోజు మొదలుపెట్టిన ఇంతవరకు పూర్తి కాలేదు. టిడ్కో ఇళ్లను కూడా పూర్తి చేసి పేద ప్రజలకు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ఏదైనా కానీ అభివృద్ధి చేస్తున్నటువంటి అది మేము తెలుగుదేశం, ఎన్డీఏ, జనసేనలో కలిసి చేస్తున్నాయి. ఈ రోజునటువంటి నాయకుల్లో మా ముఖ్యమంత్రి గారు ఇంటింటికి వెళ్ళండి, మా పార్టీ నాయకులు జాతీయ ప్రధాని కలిసి లోకేష్ గారు కూడా ఇంటింటికి వెళ్ళండి, మనం చేసినవి చెప్పండి, వాళ్ళకి ఇంకా ఏమన్నా కావాలా, పెన్షన్ కావాలా, తల్లికి వందనం కావాలా, అన్నదాత సుఖీభవ రావాలా, ఇల్లు కావాలా అనేటువంటి గుర్తించి వాటన్నింటినీ పరిష్కరించేందుకు చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. గత పాలకులు ఓట్ బ్యాంక్గా మార్చుకున్నారు తప్పితే ఇక్కడ వాళ్ళు చేసింది ఏమీ లేదనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ మేము ఓట్ బ్యాంక్గా చూడటం లేదు, ఒక రాజకీయ పార్టీగా చూడటం లేదు, అందరికీ ఇస్తున్నాం, ఎవరికి ఎటువంటి పెన్షన్ నిలుపుదల చేయాల. గతంలో వీళ్ళు తెలుగుదేశం పార్టీ ఓటేసిన పెన్షన్ నిలుపుదల చేసిన వాళ్ళు ఒకరిద్దరు కూడా కనిపించారు. అలాంటి పరిస్థితులు మేము చేయడం లేదు. ప్రజాస్వామ్యం బాగుపడాలి, ప్రజాస్వామ్య పునాదుల మీద నిలబడాలని మేము ముందుకెళ్తున్నాం. కొంతమంది మాట్లాడుతున్నారు ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగం లేదని మాట్లాడుతున్నారు. నేను చెప్తున్నాం, అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకులు లోకేష్ గారు అందరం కూడా కృషి చేస్తున్నాం. మోదీ గారు కూడా ఈ గౌరవిస్తున్నారనే విషయం మీకు తెలియజేసుకుంటూ, మీరు చేసినటువంటి తప్పుడు పనులు, తప్పుడు కేసులు మేము ఎప్పుడు పెట్టట్లా. ఈ దళితుల మీదనే, ఎస్సీల మీదనే అట్రాసిటీ కేసులు పెట్టండి మీ చరిత్రని మేము అలాంటి పనులు చేయడం లేదు. చట్ట ప్రకారం ఎవరైనా తప్పు చేసి ఫిర్యాదులు వస్తే విచారించి చేస్తాం తప్పితే మేము ఎవరి మీద అక్రమ కేసులు కూడా పెట్టలేదనే విషయాన్ని నేను స్పష్టం చేస్తా ఉన్నాను.